డేటెడ్ ఇది ఉందా? అవైలబులా not అవైలబులా?
లేదు సార్.
Not available రాసండి అయితే.
అవైలబుల్, అవును, ఉంది ఉంది, రిసిప్టే కదా ఉంది సార్.
అవైలబుల్ రాసానా?
రాశాను.
చూపెట్టండి. లేదు సార్.
సాయంత్రం 25వ తేదీ 25/6/2025 సాయంత్రం మనకి సుమారు 4 గంటల ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. లిక్విడ్ గంజా హ్యాష్ ఆయిల్ ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పి మన సర్కిల్ ఫ్లైఓవర్ దగ్గర వస్తే మన టాస్క్ ఫోర్స్ సిబ్బంది మరియు మేము కూడా వెళ్ళాం. ఆ రైడ్ చేస్తే దాంట్లోని హ్యాష్ ఆయిల్ 1.6 లీటర్స్ అండి హ్యాష్ ఆయిల్. అది నలుగురు దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే నలుగురు ముద్దాయిలు అదుపులో తీసుకొని విచారించాను. విచారిస్తే తెలిసిన విషయాలు ఏంటంటే ఈ నలుగురు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తులు, అల్లూరి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తులు. సో ఈ నలుగురు ఏం చేస్తానంటే ఒక అతని దగ్గర ఎవరైతే సోర్స్ ఎవరి దగ్గర అయితే ఉందో అది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ చెందిన చిన్ననాయుడు, గుల్లెలి చిన్ననాయుడు, ఈయన మర్రిపుట్టు విలేజ్. ఈయన మర్రిపుట్టు విలేజ్లోనే ఈయన దగ్గర ఉంది. అయితే ఇది ఎలా సేల్ చేయాలని చెప్పి అతను అదే ఊరికి చెందిన భీమవరంలోనే వర్క్ చేసుకుంటాడు ఒక అతను, ఆయన ఫ్రెండ్, వరుస బావమరిది అవుతాడు. సో అతన్ని పిలిచారు, సోమేష్ కుమార్. పిలిస్తే ఇద్దరు కలిపి ఎక్కడైనా అమ్మితే ఇలా డబ్బులు వస్తే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ కాస్ట్ ఉంటుంది, గంజాయికి ఉంది కాబట్టి అది తీసుకోవడానికి దానికి కొరియర్ కంటే ఎవరో పోలీసులు ఉన్నారో లేదా చూడడం కోసం కొరియర్ కింద ఒక ఇద్దరిని అదే ఊరు చెందిన ఇద్దరిని అనమాట 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రసాదరావు, మత్స్యలింగం వీళ్ళిద్దరిని కూడా పెట్టి తీసుకొస్తే మనకి రాబడిన సమాచారం మేరకు మనం పెందుర్తి జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ ఆ ఏరియాలో పట్టుకోవడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇది ఎవరైతే తీసుకొచ్చారో 3 years back నుంచి ఆయన దగ్గర ఉంది, అది ఎలా సేల్ చేయాలో తెలియక బేరం పెట్టుకున్నాడు బయట. సో దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రావడం వల్ల జరిగింది. దీన్ని వాళ్ళందరూ అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు నేను అరెస్ట్ చేసాం. ఆ నలుగురు వ్యక్తులు, ఒక motor cycle, 4 mobile phones, 3,000 cash, వీటిని అదేవిధంగా 1.6 litres hash oil.
నలుగురు మోటార్ సైకిల్ ఒకటి
Motor cycle ఇద్దరు, వాళ్ళిద్దరు ఆల్రెడీ వచ్చున్నారు. వచ్చుండి దీన్ని డీల్ చేస్తున్నా ఆ ఏరియాలో వస్తుంటే వీళ్ళందరూ కారణం అంటే ఎవరున్నారో చూడడం కోసం వస్తారనమాట వీళ్ళు. కొరియర్ పైలట్ చేసి కొరియర్స్ కూడా పైలట్.
నలుగురు అల్లూరు జిల్లా వాళ్ళు. నలుగురు అల్లూరి జిల్లా వాళ్ళు.
నలుగురు కూడా సేమ్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, పక్క పక్క విలేజ్. ఒకరిదేమొచ్చి మర్రిపుట్టు, ఇంకోటిదేమొచ్చి లక్ష్మీపేట పంచాయత్ పుత్తూరు, ఇంకోది కిల్ములు, ఇంకిద్దరు కిల్ములు. సో ఇది యాక్చువల్గా ప్రజెంట్ మార్కెట్లో 1,50,000 ఉంటుంది కాస్ట్ మొత్తం అంతా కూడా.
సుమారు ఎంత కాస్ట్
ఈ కాస్ట్ పరంగా అయితే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ. ఇది యూసేజ్ చేసే వాళ్ళు కూడా మామూలు రెగ్యులర్గా యూసేజ్ కాకుండా హ్యాష్ ఆయిల్ యూసేజ్ చేసిన వాళ్ళు వేరే కూడా యూజ్ చేస్తారు. ఇది మనకి బయట స్టేట్లోకి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ అవుతుంటుంది. మన ఇక్కడ మామూలు రెగ్యులర్ గంజాయి కన్జ్యూమర్స్ ఇక్కడ ఎక్కువ ఉంటారు, కానీ హ్యాష్ ఆయిల్ కన్జ్యూమ్ చేసేదంటే బయట స్టేట్కి వాటికి ఎక్కువ తీసుకెళ్తే ఎక్కువ లాభం వస్తుంది అని చెప్పి ఉద్దేశం. అది ఎలాగైనా సేల్ చేసేయాలి, దాన్ని సేల్ చేస్తే డబ్బులు వస్తే దాంతో అని చెప్పి ఉద్దేశంతో అయితే వెరిఫై చేసాం. ఇద్దరు నలుగురు కూడా కేసులు ఏం లేవు ఇంతకుముందు. సో ఫస్ట్ టైం చేశారన్నారు. యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్లోనే దర్యాప్తు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటంటే ఫర్దర్ దర్యాప్తు చేస్తాను. Thank you.